హాయ్ అండి, ఈరోజు టిఫిన్ కాడికి వచ్చామండి. ఈరోజు ఇడ్లీ వేసామండి, అలాగే సాంబార్ అండి, అలాగే వేరుశనగ చట్నీ అండి. పెట్టినాం ఇడ్లీ. ఇడ్లీ పెట్టినా అమ్మా? ఇడ్లీ తింటావా? సాంబార్ అయినా, సాంబార్లో అయినా అమ్మా? సాంబార్ ఇడ్లీ పెట్టినా? సాంబార్ ఇడ్లీ పెట్టినా? తిను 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 తిను. చట్నీ వద్దు, కానీ కారం వద్దు, సాంబార్ ఇడ్లీ పెడతా నీకు చిట్టలి. చూడండి, సాంబార్ ఇడ్లీ అండి, అలాగే వేరుశనగ చట్నీ అండి. నీకు కూడా పెట్టినామ్మా మోక్ష? నీకు చట్నీ పెట్టినా? బాగుందా? బాగుందమ్మా. పెట్టినా? బాగుంది, బాగుంది.